వీక్షకులందరికీ నమస్కారములు. మనము తులసి మొక్క భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైనటువంటి మొక్క. ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మనకు తెలుసు. అయినప్పటికీ కూడా శాస్త్రీయంగా ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయో మన మధ్యలో ఉన్నటువంటి కేరళ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ హబీబ్ గారు మన మధ్యలో ఉన్నారు. సార్ ద్వారా ఈ యొక్క తులసిలో ఉన్నటువంటి ఔషధ గుణాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
మన ఆస్పీషియస్ డ్రగ్ తులసి. అందరూ రెగ్యులర్గా యూజ్ చేస్తున్న medicine. It is గ్రామ్య drug. It is easily available all over world. ఇది రెండు రకాలు ఉంది, మీన్స్ వైల్డ్ వెరైటీ ఉంది, నార్మల్ కూడా ఉంది. ఇది నార్మల్ తులసి. వైల్డ్ వెరైటీ అంటే కృష్ణ తులసి అని చెప్తారు. ఇది మెయిన్ యూజ్ చేస్తుంది శ్వాసకాశ ప్రాబ్లంకి, means laryngitis, bronchitis, allergy, asthma problem, దానికి అన్నీ యూజ్ చేస్తారు. మళ్ళీ ఇది వాత కఫ శమనం, ఇది పిత్తవర్ధనం. వాత డిసార్డర్కి, కఫ డిసార్డర్కి మంచి మెడిసిన్ ఇది. మెయిన్గా ఎక్స్ట్రాక్ట్ యూజ్ చేస్తుంది, స్వరసం యూజ్ చేస్తుంది. మెయిన్ యూజ్ చేస్తుంది లీవ్సే.
ఓకే సార్, ఇది దగ్గు జలుబు వాడికి కూడా వాడచ్చా సార్?
అది వాడచ్చు.
పిల్లలకి డైరెక్ట్ ఆకులు తినొచ్చండి?
తినొచ్చు. ఇప్పుడు అందరూ ఈ వెంటనే జలుబు వచ్చిన వెంటనే యాంటీబయాటిక్ ఇస్తుంది. అలా వెంటనే యాంటీబయాటిక్ ఇస్తే రెసిస్టెంట్ పవర్ ఎక్కువైపోతాయి, మీన్స్ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. అలా వెంటనే యాంటీబయాటిక్ ఇవ్వకుండా ఈవెన్ సడన్ గా జలుబు అన్ని వస్తే ఇది యూజ్ చేసి తగ్గకపోతే మాత్రం అలా యూజ్ చేసినదే ముందు కాలంలో ఇది ఈ మెడిసిన్.
అప్పుడు వాడాలి.
ఇప్పుడు జ్వరం వచ్చిన వెంటనే పోయి యాంటీబయాటిక్ ఇస్తుంది. దానికి లేకుండా ఇది అదే విధంగా యూజ్
తులసి ఆకులు డైరెక్ట్ మనకి కావాలన్నప్పుడు తులసి ఆకులు కడిగేసుకుని డైరెక్ట్ తినొచ్చు.
తినొచ్చు.
దానివల్ల నష్టం ఏం లేదు.
మౌత్ బ్రీత్ మీన్స్ బ్యాడ్ బ్రీతింగ్ కి మంచిదే, అసిడిటీ ప్రాబ్లమ్ కి మంచిదే. సో అది రెగ్యులర్ గా కూడా తినొచ్చు, మౌత్ క్లీనింగ్ పర్పస్.
ఓకే, మా ఎర్లీ మార్నింగ్ తింటే మంచిదా, లేకపోతే భోజనం తర్వాత తింటే మంచిదా, నైట్ పడుకునేటప్పుడు?
ఫుడ్ మిండి ఎలా తింటారా అదే విధంగా యూస్ అవుతుంది.